కులగణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయాలని ప్రభుత్వాన్ని కోరిన నేతకాని మహర్ విద్యార్థి సంఘం దిశానిర్దేశకులు జాడి ముసలయ్య. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నేతకాని మహర్ కులం చర్చ సమాలోచన సమావేశాన్ని నిర్వహించింది. ఈ విషయంపై జాడి ముసలయ్య, చీఫ్ ఇంజనీర్ ముడిమడుగుల శంకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేపడితే ఎస్సీ ఉపకులాలకు ప్రయోజనం జరిగే విధంగా వర్గీకరణ జరగాలన్నారు. గతంలో చేసిన ఏబీసీడీల వర్గీకరణ అశాస్త్రీయంగా ఉందని దాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. కులగణనకు ప్రత్యేక ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసి జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేయాలన్నారు. సామాజిక న్యాయం జరగాలంటే సమాజంలో అట్టడుగు వర్గాలైన డక్కలి, దొమ్మిరి, సింధు, మాల జంగాలకు మొదటి ప్రయోజనం చేకూర్చాలన్నారు. మాదిగ మాల ఉపకులాలకు ఒకే ఘాటికి కట్టకుండా మాదిగ ఉపకులాలను ఏ కేటగిరీలో, మాదిగ కులాన్ని బి కేటగిరీలో, మాల ఉపకులాలను సి కేటగిరీలో, మాల కులాన్ని డి కేటగిరీలో చేర్చాలన్నారు. 57 ఉపకులాలను మాదిగ మాల ఉపకులాలు విభజించి ప్రత్యేక కేటగిరీలో చేర్చి జనాభా దామాషా ప్రకారం వాటాలను కేటాయించాలన్నారు.
మాల సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, కొంతమంది ఎరుకల సర్టిఫికేట్ తీసుకుంటున్నారు.
ఒక ఎస్సీ కమిషన్ని నియమించి కమిషన్ ద్వారా కులగణన అనేటువంటిది జరిపి కులగణనలో వచ్చినటువంటి జనాభా తమాషా ప్రకారము ఆయా జనాభాకు ఆయా కులానికి ఏ జనాభా ఉన్నదో ఆ జనాభాలకు అనుకూలంగా వర్గీకరణ చేసి దాంట్లో పర్సంటేజ్ అనేటువంటిది కేటాయించాలి. అంటే ఈ వర్గీకరణ ఎలా ఉండాలి అని మేము అభిప్రాయపడుతున్నామంటే, మీరు సామాజిక న్యాయం అంటే, సహజ న్యాయం అంటే సమాజంలో అట్టడుగునున్నటువంటి కులానికి మొదటి ప్రయోజనం ఏదైతే చేకూరుతుందో అది నిజమైనటువంటి సామాజిక న్యాయం. ఎస్సీలలో ఒక డెక్కలి, ఒక దొమ్మరి అనేటువంటి కులాలు ఉన్నాయి. ఆ డెక్కలి వాళ్లకు, ఆ దొమ్మరి వాళ్లకు, ఒక సింధు వాళ్లకు, లేకపోతే ఇంకా మాల జంగాలకు, ఇటువంటి వాళ్లకు, మాస్టిన్ వాళ్లకు మొదటి ప్రయోజనం సమకూర్చితే బాగుంటుంది. కాబట్టి మీరు ఎస్సీ ఉపకులాలు అనేటువంటి వాటిని మాదిగ కులం యొక్క ఉపకులాలని, మాల ఉపకులాలని ఒకే ఘాటిన కట్టేయకుండా మాదిగ ఉపకులాలని మరి కింది నుంచి చూస్తాం కాబట్టి మాదిగ ఉపకులాలని ఏ వర్గంలో చేర్చాలి, ఆ తర్వాత బి కేటగిరీలో మాదిగ కులాన్ని ఒక్క కులాన్ని మాత్రమే చేర్చాలి, తర్వాత సి కేటగిరీలో మాల ఉపకులాలను చేర్చాలి, ఆ తర్వాత డి కేటగిరీలో మాల కులాన్ని చేర్చాలి. అంటే ఒక్క మాటలో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే మాల మాదిగ అనే కులాలతో ఉపకులాలను కలిపి ఇప్పటి వరకు చేసినటువంటి అన్యాయాన్ని మళ్ళీ కొనసాగించడానికి మేము.